కనకదుర్గమ్మ గుడి విజయవాడ పుట్టినిల్లు. నమ్మిన వారికి ఆవిడ కొంగు బంగారంగా నిలబడేది. ప్రతిరోజు విజయవాడ నగరం సంచారం చేస్తుందని దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులు కొండ మీద రాత్రి నిద్రించే వేళలో కొందరు గజ్జల చప్పుడు వినబడుతుందని అక్కడ అందరూ చెప్తుంటారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. విజయవాడలో వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారికి భక్తుడు, కాయా కష్టం మీద బతికేవాడు. రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరైనా వస్తే ఎక్కించుకొని వెళ్ళడానికి. అలా ఉండగా ఒకరోజు రాత్రి ఆట ముగిసే సమయంలో మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ నుంచి ఒక పెద్ద ఆవిడ ఎర్ర చీర పెద్ద బొట్టుతో వచ్చి రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని
తర్వాత ఏం జరిగింది, ఆ రిక్షా కార్మికుడికి ఎలాంటి పరిస్థితి ఎదురైంది అనేది లాంగ్ వీడియో చేశాను. కామెంట్ బాక్స్లో లింక్ పెట్టాను, వెళ్ళి చూడండి. Thank you for watching friends.